ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. కార్తీక మాసంలో బ్రహ్మచర్య పాటించడం అనేది హిందూ ధర్మంలోని ఒక నియమం. ఇది భగవంతుని పట్ల భక్తిని పెంచుకోవడానికి, శరీరాన్ని మనస్సుని పవిత్రం చేసుకోవడానికి ఉద్దేశించినది. కార్తీక మాసంలో బ్రహ్మచర్య ఉద్దేశం. కార్తీక మాసం అనేది శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో ఉపవాసాలు, దీపారాధన, నదీ స్నానాలు, దైవారాధన వంటి ఆధ్యాత్మిక కార్యకలాపాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ వ్రతాల పట్ల పుణ్యఫలం లభిస్తుంది. పాపాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. నియమం: ఈ మాసంలో భక్తి ఏకాగ్రతను పెంచుకోవడం కోసం బ్రహ్మచర్యం పాటించాలని చెప్తారు. గృహస్థులకు కార్తీక మాసంలో దైవ చింతనకు ఎక్కువ సమయం కేటాయించాలి కాబట్టి దాంపత్య సుఖానికి దూరంగా ఉండడం అనేది తపస్సులో ఒక భాగంగా పరిగణించారు. ఎవరికి వర్తిస్తుంది? కార్తీక మాసంలో పూర్తి బ్రహ్మచర్యం పాటించడం అనేది ముఖ్యంగా వ్రతాన్ని ఆచరించే వారికి వర్తిస్తుంది. కార్తీక వ్రతం తీసుకున్న వారు కార్తీక మాసం అంతా లేదా సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి వంటి ముఖ్యమైన రోజుల్లో ఉపవాసం లేదా కఠినమైన నియమాలు ఆచరించేవారు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. వ్రతంలో దాంపత్య సుఖానికి దూరంగా ఉండడం అనేది ఒక ముఖ్య భాగం. తీర్థయాత్ర, పుణ్య స్నానాలు చేసేవారు ఈ మాసంలో పుణ్య నదుల్లో స్నానాలు ఆచరించే సమయంలో మరియు దేవాలయాల్లో ఆరాధనలో ఉన్నప్పుడు శారీరక, మానసిక పవిత్రత కోసం ఈ నియమాన్ని పాటించాలి. ఏకాదశి, పౌర్ణమి, సోమవారాలు. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, పౌర్ణమి, కార్తీక సోమవారాలు వంటి విశిష్టమైన రోజుల్లో దైవారాధనకు అంకితం కావడానికి దాంపత్య సుఖానికి దూరంగా ఉండడం శ్రేష్టంగా భావిస్తారు. మంత్రోపాసన దీక్ష తీసుకున్నవారు, ఏదైనా మంత్రదీక్ష లేదా ఉపాసన చేసేవారు పవిత్రత కోసం బ్రహ్మచర్యం పాటించడం తప్పనిసరి. ఎవరికి వర్తించదు? పాటించాల్సిన అవసరం లేని వారు ఎవరు? శాస్త్రాలు సాధారణ గృహస్థులకు కొన్ని మినహాయింపులను కూడా పేర్కొంటాయి. అందరూ అన్ని వేళలా కఠిన నియమాలను పాటించలేకపోవచ్చు.
సాధారణ గృహస్థులు కార్తీక మాసంలో కఠినమైన వ్రతాలు లేదా ఉపవాసాలు తీసుకొని సాధారణ గృహస్థులు ఈ నియమాన్ని నిర్బంధంగా పాటించాల్సిన అవసరం లేదు. కేవలం కొన్ని ముఖ్యమైన పర్వదినాలలో ఏకాదశి, పౌర్ణమి, సోమవారం మాత్రమే నియమం పాటించి మిగిలిన రోజుల్లో దైవ చింతనతో పాటుగా తమ గృహస్థ ధర్మాన్ని పాటించవచ్చు. ఋతుధర్మం అంటే సంతానోత్పత్తి ధర్మం. గృహస్థాశ్రమంలో దంపతులు తమ సంతానోత్పత్తి ధర్మాన్ని నిర్వర్తించడానికి ఈ మాసంలో కూడా కొన్ని నిర్దిష్ట సమయాలలో మినహాయింపు ఉంటుందని కొన్ని ధర్మశాస్త్రాల్లో సూచించబడింది. మానసిక సంయమనం ముఖ్యం. ఈ మాసంలో భక్తిని పెంచుకోవడానికి మానసికంగా సంయమనం పాటించడం అనేది అన్నిటికన్నా ముఖ్యమని భావించాలి. కఠినమైన బ్రహ్మచర్యం పాటించలేని వారు కూడా భగవన్నామ స్మరణ, ధ్యానం, దీపారాధన వంటి వాటి ద్వారా పుణ్యం పొందవచ్చని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో బ్రహ్మచర్యం అనేది ఒక ఐచ్ఛిక వ్రతం. దీనిని ముఖ్యంగా కఠిన నియమాలు లేదా ఉపవాసాలు పాటించే భక్తులకు దైవారాధనలో సంపూర్ణ ఏకాగ్రత కోసం చెప్పబడింది. సాధారణ గృహస్థులు తమ శక్తి, భక్తికి అనుగుణంగా ముఖ్యమైన రోజుల్లో నియమాలు పాటిస్తూ మిగిలిన రోజుల్లో దైవ చింతనతో ఉండడం మంచిది. అందుకే కార్తీక మాసంలో బ్రహ్మచర్యం పాటించడం అనేది కేవలం శరీర నియమం మాత్రమే కాదు, అది మన మనస్సును, ఇంద్రియాలను దైవ చింతన వైపు మళ్లించే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సాధన. ఈ వ్రతం ముఖ్యంగా గృహస్థులకు పర్వదినంలో దైవారాధనకు పూర్తి సమయాన్ని కేటాయించమని చెప్పే ఒక ధర్మం. కఠిన నియమం పాటించలేని వారు సైతం మానసిక పవిత్రత పాటించి నిష్ఠతో దీపారాధన చేస్తే శివకేశవుల అనుగ్రహం తప్పక లభిస్తుంది. గుర్తుంచుకోండి, కార్తీక మాసం మనకి ఇచ్చిన గొప్ప అవకాశం ఈ నెల రోజులు. మనం తీసుకునే ప్రతి ఆధ్యాత్మిక నియమం మన జీవితంలో వెలుగుని, మనస్సుకు శాంతిని, ఆత్మకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కనుక మీకు సాధ్యమైనంత మేరకు నిష్ఠతో కార్తీక వ్రతాన్ని ఆచరించండి. శివకేశవుల కృపకు పాత్రులవ్వండి. ఓం నమో నారాయణాయ. హర హర మహాదేవ. ఓం వాసుదేవాయ నమః.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలి అని అంటే తప్పకుండా మెసేజ్ చేయండి. Thank you for watching.